Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో మీకు ఏదైనా అర్థం కాకపోతే వాళ్ళకి కాల్ చేయండి, మిగతా డీటెయిల్స్ అని వాళ్ళు చెప్తారు. సో వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఈరోజు వీడియోలో స్పెషల్గా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న kalamkari ఫ్యాబ్రిక్స్ అయితే చూపించబోతున్నాము. అన్ని లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి, చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది, మీరు వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే షాప్కి డైరెక్ట్గా విజిట్ చేసి బ్లౌజెస్ ఉంటాయి వీళ్ళ దగ్గర, అలాగే దుపట్టాస్ కూడా ఉంటాయి. మొత్తం లెహెంగాకి కావాల్సిన అవుట్ఫిట్ మీరు రెడీ చేసుకోవచ్చు. ఇవే కాకుండా చాలా డిజైన్స్ ఉంటాయి. ఈ వీడియోలో పర్టికులర్గా మనం kalamkari ఫ్యాబ్రిక్స్ అయితే చూపించబోతున్నాము. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇది వచ్చేసి మనం కలంకారీ ఫ్యాబ్రిక్ చూద్దాం ఇవాళ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది and two sides border ఉంటుంది, మీరు చూడొచ్చు.
okay, సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది కదా.
ఇక మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది ఇది వచ్చేసి. అండ్ కింద వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది బనారస్లో.
ఓకే,
అండ్ పైన మొత్తం ఫుల్ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది, sequence work.
Kalamkari fabrics ఇప్పుడు చాలా ట్రెండ్లో నడుస్తున్నాయండి.
Yeah
దీంతో మీరు లెహెంగాస్, శారీస్ ఏదైనా స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయా?
lehenga sari, yeah colours options కూడా ఉంటాయి.
కింద బార్డర్ కూడా మనకి మంచి బార్డర్ అయితే ఇచ్చారు. పట్టు శారీస్కి వాటికి వస్తాయి కదా, అలాంటి బార్డర్ అయితే ఇచ్చారనమాట. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి.
అండ్ దీనికి వచ్చేసి మనం దుపట్టా ఇలా పేరప్ చేసుకోవచ్చు ప్లెయిన్లో.
ఓకే, వీళ్ళ దగ్గర మనకి ఫ్యాబ్రిక్సే కాకుండా దుపట్టాస్ కూడా ఉంటాయండి. సో దుపట్టాస్ కూడా ఇలా మ్యాచ్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. మీరు ఇది లెహెంగా లాగా స్టిచ్ చేయించుకుంటే ఇలా దుపట్టా తీసుకోవచ్చు. అలాగే బ్లౌజెస్ కూడా ఉంటాయన్నమాట. దీంట్లో చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసి next colours. Yeah and thousand rupees per meter ఉంటుంది మనకి ఇది వచ్చేసి.
Thousand rupees.
Yeah thousand rupees per meter, మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది కదా.
Okay, పైన కూడా బార్డర్ చూసుకోవచ్చు మీరు.
యా పైన కూడా
పైన కూడా మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసరికి పెద్ద బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది అనమాట. ఎన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో?
అందులో వచ్చేసి ten to twelve colour options ఉంటాయి.
ఓకే, డిజైన్స్ కూడా మారుతాయి కదా.
యా సేమ్ డిజైన్స్లో ఉంటాయి, సేమ్ డిజైన్స్ ప్రతి డిజైన్లో టెన్ టు ట్వెల్వ్ కలర్స్ అనేది ఉంటాయి.
Okay, fabric quality కూడా చూసుకోవచ్చు మీరు.
Yeah next colour
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందా?
వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది, వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది.
ఓకే,
ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
ఓకే, ఎక్స్ట్రా.
యా ఎక్స్ట్రా ఉంటాయి. Next colour.
కింద బార్డర్లో వచ్చేసరికి పికాక్ డిజైన్ ఇచ్చారండి. సో గ్యాప్ బార్డర్ స్టైల్లో ఉంటుందన్నమాట. పైన ఒక బార్డర్ ఉంటుంది, మధ్యలో ఒక బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసరికి ఇంకో బార్డర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంది. థౌజండ్ రూపీస్ మీటరా?
Yeah thousand rupees per meter.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. హల్దీ ఫంక్షన్స్‌కి వాటికి చాలా బాగుంటుందండి.
ఎల్లో హల్దీ ఫంక్షన్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మీరు ఫ్యామిలీ కాంబోలో కూడా శారీస్ అండ్ మెన్స్ కుర్తాస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
అవును. తీసుకోవచ్చు. హుహు. ఓకే.
మీకు దుపట్టాస్ అలా ప్లెయిన్ కావద్దు, మొత్తం మాకు కలంకారీ లుక్కే కావాలి అంటే
హుహు. సేమ్ డిజైన్ కావాలి అనుకుంటే దుపట్టాస్ అలా కూడా ఉంటాయన్నమాట.
అలా కూడా ఉంటాయి. ఇలా Same yellow with maroon బార్డర్తో ఇలా
హుహు. Wow! చాలా బాగుందండి. దీంట్లో కూడా ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారనమాట.
sequence work and four sides border ఉంటుంది మొత్తం సీక్వెన్సీ వర్క్తోని.
హుహు. ఓకే.
అండ్ మధ్యలో కూడా మొత్తం మనకి లోటస్ ప్రింట్ వచ్చి బార్డర్ అనేది మనకి కౌస్తోని హైలైట్ అయింది.
హుహు. ఈ డిజైన్ కూడా ఇప్పుడు ట్రెండ్‌లో ఉంది కదా!
యా ట్రెండ్లో యా కౌ ప్రింట్స్ అంటే అది ఇది వచ్చేసి దుపట్టా ట్వంటీ వన్ ఫిఫ్టీ.
కౌస్‌ది. హ్మ్. దీని ప్రైస్ ఎంత?
ఇది ఒక్కొక్కటి ఇవ్వరు.
Twenty one fifty. Okay.
Yeah and single dupatta కూడా కొరియర్ ఉంటుంది.
హుహు. ఓన్లీ దుపట్టా కావాలన్నా పంపిస్తారా?
యా
ఓకే.
వన్ మీటర్ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది.
హుహు. దాంట్లోనే వేరే కలరా?
ఇది వచ్చేసి Lavender colour. Yeah సో
హుహు. సేమ్ డిజైన్‌లోనే వేరే కలర్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుందన్నమాట.
yeah ఇది వచ్చేసి light lavender with dark purple వచ్చింది బార్డర్ వచ్చేసి.
హుహు.
సో ట్రెండింగ్ కలర్ ఇది వచ్చేసి. మీరు ఫ్యామిలీ కాంబో కూడా శారీ అండ్ లెహెంగా మెన్స్ కుర్తా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు ఫుల్ సెట్ లాగా.
మొత్తం సెట్ లాగా స్టిచ్ చేపించుకోవచ్చు. ఓకే. ఆల్మోస్ట్ మనకి టెన్ టు ట్వంటీ వరకు ఉంటాయా colours?
ఈ ten to eleven Yeah
Eleven. Okay. Eleven twelve colours అయితే ఉంటాయి ఒక్కొక్క డిజైన్‌లో. దీంట్లో మ్యాచింగ్ మనకి సేమ్ డిజైన్‌లో కావాలంటే దుపట్టాస్ కూడా ఉంటాయి.
అందులోనే ఇలా
లేదు కాంట్రాస్ట్‌లో కావాలి, వేరే నెట్టెడ్‌లో కావాలి అంటే అలా కూడా ఉంటాయండి.
అలా అయినా ఉంటాయి.
ఓన్లీ దుపట్టా కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇలా చూడండి.
చాలా లాంగ్ ఉంటుంది దుపట్టా కూడా చూసుకోవచ్చు మీరు.
యా మొత్తం two and half two and half meters ఉంటుంది దుపట్టా వచ్చేసి.
short dupatta కాదు, లాంగ్ దుపట్టా ఉంటుందన్నమాట. టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుందా?
యా
ఓకే. సో నెక్స్ట్ వచ్చే మ్యారేజ్ సీజన్కి ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. మన అడ్రస్ ఒకసారి చెప్తారా?
యా మన అడ్రస్ వచ్చేసి సికింద్రాబాద్లో మనం మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్లోనే ఉంటుంది ఎగ్జాక్ట్గా.
ఓకే.
యా
ఎవరికైనా అర్థం కాకపోతే కాల్ చేయండి, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దాంట్లోనే మనకి ఇంకో కలర్ అనమాట.
యా
మంచి పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే ఇచ్చారు.
ఇది వచ్చేసి గ్రీన్. యా
బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది.
దీనికి వచ్చేసి మీరు దుపట్టా ఎలా అయినా పేరప్ చేసుకోవచ్చు బార్డర్ కలర్లో.
ఓకే.
మీరు బార్డర్ కలర్ కాకుండా దీంట్లో వచ్చిన ఏ కలర్లో అయినా మీరు పేరప్ చేసుకోవచ్చు.
అంటే కలర్స్ చాలా ఉంటాయి కదా మనకి దుపట్టాస్లో కూడా.
యా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
దీనిలో కలర్స్ ఉంటాయా?
కలర్ ఆప్షన్స్ దుపట్టాస్లో కూడా ఉంటాయి, లెహంగా ఫ్యాబ్రిక్లో కూడా ఉంటాయి.
ఇది ఒక మోడల్ దుపట్టా అండి.
బనారసి ఇది వచ్చేసి దుపట్టా వచ్చేసి And four sides border వస్తుంది.
Banarasi dupatta. ఓకే.
అండ్ టూ సైడ్స్ వచ్చేసి ఇలా మనకి కింద టాజిల్స్ కూడా వస్తాయి ఈ టైప్లో.
ఇదే మనకి సేమ్ అవుట్ఫిట్స్ మీరు ఎక్కడన్నా బొటిక్లో ఎలా రెడీమేడ్లో తీసుకోవాలి అనుకుంటే ట్వంటీ థౌసండ్ ఆ రేంజ్లో ఉంటుందండి. సో ఇలా ఫ్యాబ్రిక్స్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుందన్నమాట.
ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్ మెహందీ గ్రీన్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మనం మెహందీస్కి బాగుంటుంది.
మెహందీస్కి బాగుంటుంది. అవును.
ఇలా చూడొచ్చు.
దీంట్లో మనకి మెరూన్ కలర్ ఇచ్చారు బార్డర్.
మెరూన్. యా మెరూన్ కాకుండా మీకు పింక్లో కావాలి అంటే పింక్లో కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఇలా మీరు చూసుకోవచ్చు.
ఇది ఫ్యాబ్రిక్ ఏముంటుంది?
ఇది వచ్చేసి జార్జెట్.
జార్జెట్.
Yeah,
okay. So ఇది ఒక మోడల్ దుపట్టా అండి. కట్ వర్క్ ఇచ్చారు మనకి బార్డర్లో, కట్ వర్క్ దుపట్టా అనమాట. దీని ప్రైస్ ఎంత?
nine hundred dupatta price వచ్చేసి.
Nine hundred. Okay.
Yeah, దుపట్టాస్లో అన్ని వెరైటీస్ ఉంటాయి. చినాన్ ఉంటుంది, జార్జెట్ ఉంటుంది, బనారస్ నెట్టెడ్ అలా.
ఓకే.
ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ విత్ మరూన్ వచ్చింది ఇలా.
ఆర్డర్ చేసుకోవాలంటే మినిమం అలా ఏమి ఉండదు కదా, ఓన్లీ దుపట్టా కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు.
యా, ఓన్లీ అడిషనల్గా ఉంటాయి షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి.
షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. దీంట్లో ఇవన్నీ కలర్స్ అండి, సేమ్ డిజైన్ అనమాట. మనం ఇన్ని కలర్స్ చూస్తున్నాం దీంట్లో.
సేమ్ డిజైన్లో ఇవన్నీ వచ్చేసి కలర్స్.
సో బయట ఎక్కడ కనిపించవు మీకు ఇంత మంచి కలెక్షన్.
అర్చనక్క అవి ఇవ్వవా? అండ్ అందులోనే ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ డిజైన్. అది మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి జస్ట్ బార్డర్ వరకే వచ్చింది.
ఓకే.
అండ్ పైన వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వచ్చి ఇలా సీక్వెన్స్ బూటీస్ అనేది వచ్చాయి.
ఓకే. చిన్న చిన్న బుటీస్ లాగా ఇచ్చారు.
యా, సీక్వెన్స్ బూటీస్ అనేది వచ్చాయి. మీరు చూడొచ్చు ఇలా బూటీస్ కూడా ఇలా చాలా హైలైట్ వచ్చాయి.
కింద వచ్చేసరికి హెవీగా ఉంది.
యా, కింద వచ్చేసి ఇలా పికాక్స్తోని, ప్యారెట్స్తోని, బర్డ్స్తోని అండ్ విత్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చాయి.
ఓకే. బర్డ్స్.
యా, మీరు ఇది శారీ లాగైనా పెరప్ చేసుకోవచ్చు.
దీని ప్రైస్ ఎలా ఉంటుంది?
Same thousand rupees per meter పడుతుంది మనకి.
సేమా? okay. దాంట్లోనే వేరే కలర్స్ ఇవి.
యా, ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ మనకి బ్లూ విత్ రెడ్ బార్డర్ వచ్చింది మనకి. దీనికి వచ్చేసి నేను ఒకటి బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ అది.
యా, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇలా కట్ వర్క్ అనేది మనకు వస్తుంది. అండ్ పైన కూడా మనకి ఇలా బూటీస్ వస్తాయి అండ్ సింగిల్గా స్టోన్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే. ఫ్యాబ్రిక్ ఏముంటుంది అది?
యా, ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి raw silk.
Raw silk.
Yeah, and ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది. కాదు మాకు దుపట్ బ్లౌజ్ ఇలా వద్దు అంటే సేమ్ బ్లౌజ్ వేసుకొని దుపట్టాస్ అయినా ఇలా పెరప్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది మనకి. లే మాకు ఇలా వద్దు, కొంచెం ఫుల్ హెవీగా కావాలి, ఆల్రెడీ ఇలా ప్లెయిన్ వచ్చింది అంటే అలా అయినా తీసుకోవచ్చు.
దీని ప్రైస్ ఎంత దుపట్టాది?
Seven hundred.
Seven hundred.
And ఇది వచ్చేసి ఇలా కలంకారీ దుపట్టా వస్తుంది.
కలంకారీలోని దుపట్టా.
యా, ఇలా ఈ ఇది వచ్చేసి twenty one fifty.
దీని ప్రైస్ Okay thousand rupees.
yeah, ఇది వచ్చేసి thousand Yeah, ఇలా కలర్స్ చూసి.
Colours దీంట్లో కూడా మనకి ten to twelve colours ఉంటాయండి.
Yeah, ten to twelve colours.
అన్నింట్లో Colours ఉంటాయన్నమాట. వీడియోలో అన్నీ చూపిస్తున్నాము. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వాళ్ళకి ఈజీ అవుతుంది. లేకుంటే షాప్కి విజిట్ చేసి డైరెక్ట్గా చూసుకోవచ్చు అనమాట మీరు.
ఇలా నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో.
ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చారు.
యా, దీనికి మీరు శారీ లాగైనా పెరప్ చేసుకోవచ్చు. ఇలా సీక్వెన్స్ అనేది కూడా చాలా మంచిగా హైలైట్ అయినాయి, మీరు చూడొచ్చు, షైన్ అవుతున్నాయి.
అవును, షైన్ అవుతున్నాయి, చాలా బాగుంది.
శారీ లాగా కానీ లెహంగా అండ్ కుర్తీస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, మెన్స్ కుర్తీస్.
లాంగ్ ఫ్రాక్ లాగా కూడా బాగుంటుంది కదా.
యా, లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి లావెండర్ విత్ రెడ్.
వావ్, చాలా బాగుందండి ఈ కలర్ కూడా.
ఇలా అండ్
చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయన్నమాట ఇవి.
Just thousand rupees metre పడుతుందండి.
మనకి video call
ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయన్నమాట. వీడియోలో కొన్ని చూపిస్తాము, వీడియో లాంగ్ అవుతుందని. షాప్కి విజిట్ చేస్తే అన్నీ చూసుకోవచ్చు మీరు. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయన్నమాట.
are video
మార్కెట్లో ఏవేవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర.
షాప్కి విజిట్ కాని వాళ్ళు వీడియో కాల్లో అయినా మీరు చూసుకోవచ్చు.
ఓకే, షాప్ టైమింగ్స్ ఏంటి?
మార్నింగ్ లెవెన్ టు నైన్ వరకు ఉంటుంది.
ఓకే, ఆ టైంలో కాల్ చేస్తే చూపిస్తారు.
యా, చేయొచ్చు. యా, ఇంకా dupatta
So light colour chart కావాలంటే అలా కూడా ఉంటాయండి. ఇది లైట్ హాఫ్ వైట్లో మనకి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట.
అలా కూడా ఉంటుంది.
చాలా బాగుంది డిజైన్ మొత్తం మంచిగా చూ కనిపిస్తుంది చూడొచ్చు.
అండ్ ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, వైట్ విత్ పింక్ చూడొచ్చు మీరు.
ఓకే,
ఇలా
వావ్, చాలా బాగుంది.
వైట్ విత్ పింక్ కూడా చాలా ట్రెండింగ్ కాంబినేషన్ ఇది కూడా. ఇది వచ్చేసి పింక్ విత్ రామా గ్రీన్లో వచ్చింది మనకి ఇలా. అండ్ border కూడా మనకి పికాక్స్తోని హైలైట్ అయింది.
Okay
ఇది వచ్చేసి కొంచెం లైట్ గ్రేయిష్ కలర్లో వచ్చింది, are light lavender కూడా అనొచ్చు.
okay, lavender
Light lavender with red.
red colour combination చాలా బాగుంది. ఇక్కడ ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారండి. మధ్యలో చూసుకోవచ్చు మీరు, హెవీ వర్క్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసరికి హెవీ బార్డర్ ఉంటుంది.
సో కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చింది మనకి, మీరు చూడొచ్చు. ఇలా కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ ఉంది. అండ్ కింద కూడా బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్గా.
ఓకే,
ఇది ఒక యూనిక్ కాంబినేషన్ అండి, మీరు చూడొచ్చు. మెహందీ గ్రీన్ విత్ మనకి బ్లూ, ఆనంద బ్లూ కలర్లో వచ్చింది బార్డర్ అనేది.
ఓకే, ఇది కూడా డిఫరెంట్గా ఉంది కలర్, చాలా బాగుంది.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి
సేమ్ ప్రైస్ కదా, thousand rupees.
same price thousand rupees per metre అండి. అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. అన్నీ మంచి మంచి కలర్స్ అన్నమాట. మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అసలు అద్దరిపోతుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. థౌజండ్ రూపీస్ మీటర్ పడుతుంది. దీనికి బ్లౌజ్ కావాలన్నా బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ ఉంటుంది, దుపట్టాస్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గరే.
ఉంటుంది ఇది.
మొత్తం మ్యాచ్ చేసుకొని తీసుకోవచ్చు మీరు.